రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
యూకేలో, ముఖ్యంగా మాంచెస్టర్లోని హీటన్ పార్క్ సినాగోగ్ వెలుపల జరిగిన అనాగరిక ఉగ్రదాడిని భారతదేశం తీవ్రంగా ఖండించింది. ఈ హేయమైన సంఘటన గురువారం, అక్టోబర్ 2, 2025న జరిగింది. ఇది దురదృష్టవశాత్తు అంతర్జాతీయ అహింసా దినోత్సవం రోజున జరిగింది. వాహనంతో ఢీకొట్టి కత్తితో పొడిచిన ఈ దాడిలో యూదు సమాజానికి చెందిన ఇద్దరు సభ్యులు మరణించారు మరియు మరికొందరు గాయపడ్డారు. సిరియన్ సంతతికి చెందిన బ్రిటిష్ పౌరుడు అయిన జిహాద్ అల్-షామి అనే దుండగుడిని పోలీసులు కాల్చి చంపారు. ఈ విషాద సంఘటన తీవ్రవాదం అనే దుష్టశక్తుల నుండి మనం ఎదుర్కొంటున్న సవాలుకు ఒక భయంకరమైన రిమైండర్ అని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొన్నది. న్యూఢిల్లీ బాధితుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియచేసింది మరియు యునైటెడ్ కింగ్డమ్ ప్రజలకు తమ బలమైన సంఘీభావాన్ని ప్రకటించింది. భారతదేశం యొక్క అధికారిక ప్రకటనలో ఐక్య మరియు సమన్విత చర్య ద్వారా తీవ్రవాదాన్ని ఎదుర్కోవడం మరియు ఓడించడానికి ప్రపంచ సమాజానికి ఉన్న అత్యవసర అవసరాన్ని నొక్కి చెప్పింది. ఇది చాలా కాలంగా ఉగ్రవాదానికి బలైన ఒక దేశం నుండి వచ్చిన శక్తివంతమైన, స్పష్టమైన సందేశం. ప్రపంచం ఈ తాజా విషాదంతో పోరాడుతున్నప్పుడు భారతదేశం యొక్క దృఢమైన వైఖరి ఒక ప్రాథమిక సత్యాన్ని పునరుద్ఘాటిస్తోంది. ఉగ్రవాదంపై పోరాటం ఒక సామూహిక, రాజీలేని ప్రపంచ ఆదేశం. మేము మా వివరణాత్మక నివేదిక కోసం ఎదురుచూస్తున్నాం.